ఎల్ ఆర్ ఎస్ దరఖాస్తులపై తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్. క్రమబద్ధీకరణకు ఛాన్స్. ఎల్ ఆర్ ఎస్ దరఖాస్తులపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ట్వంటీ ట్వంటీలో స్వీకరించిన L R S land regulation scheme దరఖాస్తులను మార్చి ముప్పై ఒకటి లోపల క్రమబద్ధీకరణకు అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. లేఅవుట్లు క్రమ క్రమబద్ధీకరణ చేసుకునేందుకు వీలు కల్పించింది. దాంతో ఇరవై లక్షల మందికి ప్రయోజనం చేకూరనుంది. దేవాలయ, వక్ఫ్ భూములు, ప్రభుత్వ భూములు, కోర్టు ఆదేశాలు ఉన్న భూములు తప్ప ఇతర భూముల రెగ్యుల్ రెగ్యులరైజేషన్కి అడ్డంకులు తొలగినట్లయింది. లేఅవుట్ల భూములను క్రమబద్ధీకరణ చేసుకునేందుకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎల్ ఆర్ ఎస్ విధానాన్ని తీసుకొచ్చింది. వారికి క్రమబద్ధీకరించుకునేందుకు సర్కార్ ఛాన్స్ ఇచ్చింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఎల్ ఆర్ ఎస్ వల్ల స్థానిక సంస్థలకు ఆదాయం సమకూరింది. అనుమతి లేకుండా చేసిన లేఅవుట్లలో కొనుగోలు చేసిన వారికి క్రమబద్ధీకరించుకునేందుకు సర్కార్ మరో అవకాశం కల్పించింది. అనధికార లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు ఇళ్ల నిర్మాణానికి అనుమతులు రాక అటు అమ్ముకునేందుకు వీలు లేకుండా ఉండేది. ఈ క్రమంలో ఆ లేఅవుట్లలో ఉన్న ప్లాట్లను క్రమబద్ధీకరించడానికి గత ప్రభుత్వం ఎల్ ఆర్ ఎస్ స్కీమ్ తీసుకొచ్చింది. అప్పటి కేసీఆర్ ప్రభుత్వం ఎల్ ఆర్ ఎస్ స్కీమ్ ప్రకటించడంతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఈ విషయంపై కొందరు కోర్టులను ఆశ్రయించడంతో కొంతకాలం నుంచి ఈ ప్రక్రియకు బ్రేక్ పడింది. తాజాగా తెలంగాణ ప్రభుత్వం లేఅవుట్ల కోసం ఎల్ఆర్ఎస్కు దరఖాస్తులు చేసుకున్న వారికి మార్చి ముప్పై ఒకటి లోపల క్రమబద్ధీ క్రమబద్ధీకరించుకునే అవకాశం కల్పించింది. ఈ భూములకు నో పర్మిషన్. ఎల్ ఆర్ ఎస్ దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వ, అసైన్డ్, దేవాదాయ భూములు, వక్ఫ్ భూములు, చెరువు భూములలో ఉన్న లేఅవుట్లకు అనుమతి ఇవ్వకూడదని, వాటిని స్కీమ్లో నుంచి తొలగించాలని, కోర్టు కేసుల్లో ఉన్న భూములకు సైతం ఎల్ ఆర్ ఎస్ క్రమబద్ధీకరణకు అనుమతించలేదు. కొన్ని చోట్ల ప్రభుత్వ భూములను ఆక్రమించి లేఅవుట్లను వేయడంతో ప్రభుత్వ భూములను, చెరువు భూములను కాపాడేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కేవలం అనుమతి లేని లేఅవుట్లను మాత్రమే ఎల్ ఆర్ ఎస్ స్కీమ్ ద్వారా రెగ్యులరైజేషన్ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది.